కందిరీగ గర్ర అనమాట. గర్ర అంటే ఇల్లు, కందిరీగ పెట్టిన ఇల్లు. ఈ ఇల్లు పెట్టడానికి కారణాలు ఏంటి, శుభాలు సంకేతాలు ఏంటి, శుభ సంకేతాలు ఏంటి, నేను ఇవన్నీ మీకు చెప్తాను, వినండి. ఇది కూడా కందిరీగ పెట్టిన ఇల్లే. ఇల్లు చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఇది చూసారు కదా. ఇది మొట్టమొదటి సంకేతం. సంకేతాలు మీరు శుభ సంకేతాలు. పెళ్ళి జరగడానికి కూడా పెడుతుంది. తర్వాత పిల్లలు అంటే కలర్స్ చెప్పాలి ఇందులో మీకు ముందు. రెడ్ కలరు అయితే రెడ్ కలరు శుభ సంకేతం, డబ్బు అది తన ఉంటుంది. మళ్ళీ ఏమో ఇంకా చెప్పాలి, వైట్ కలర్లో ఉంటే చాలా పిల్లలు పుట్టే పిల్లలు లక్కీ అన్నమాట. లక్కీ పిల్లలు పుడతారు. ఈ కొంచెం గోధుమ రంగులో ఉంటుంది కదా, అది పుట్టిన తర్వాత ధనవంతులు అవుతారు. ఎక్కువ కన్నాలుగా ఉంటాయి చూసారా, అది కూడా చాలా డబ్బున్నోళ్ళే అనమాట. అది ఇంకోటి ప్రమోషన్ ఉద్యోగం రావడానికి కూడా ఉంటుంది. అది వైట్ కలర్లో ఉంటుంది, అది కూడా ఉంటుంది. పిల్లలు మగ ఆడనేది మీకు విభూది రంగులో ఉంటే మగపిల్లడు, రెడ్ కలర్ రంగులో ఉంటే ఆడపిల్ల, అదనమాట. ఈ మట్టి రంగులోని ఉంది, దీనికి ఇంకా తయారవ్వాలి. తయారైతే మనకి కలర్ తెలుస్తుంది అనమాట. కొన్ని కలర్స్లోనే అలాగా. మీకు ఇంకొకటి చెప్పాలి, ఈ పుట్ట తయారు అవ్వక సగంలో ఆపేసింది అనుకోండి, పూర్తి చేయకుండా తన నష్టం కలుగుతుంది. ఇది మీరు తెలుసుకోండి, అర్థమైందా? మీకు పిల్లలు తెలివైన వాళ్ళు పుట్టాలి అంటే మీకు చక్కగా బాగా తయారయ్యి గట్టిగా ఉండి మట్టి అదే ఎరుపు రంగు అయితే ఆడపిల్ల, తెలుపు రంగు అయితే విభూది రంగు అయితే మగపిల్లడు, ఇలాగనమాట. అదనమాట.
ఇందులో కలర్స్ అవే. ఇలా కూడా సంకేతాలు ఉంటాయి, శుభ సంకేతాలు. పెద్దదిగా పెట్టిందంటే మాత్రం ఆడపిల్లే పుడుతుంది, ఆడపిల్లే పుడుతుంది. సన్నంగా పొడుగ్గా కొంచెం ఇలాగ పాములాగా గోడకి ఆంచి ఉందంటే అది మగపిల్లడు. మంచిగా పుట్టిన తర్వాత లక్కీ పర్సెంట్ అవుతారు. ఓకే, ఇదన్నమాట తేనె. అయ్యయ్యో ఏం చెప్పాను నేను మీకు, కందిరేగ, కందిరేగ ఇల్లు అనమాట. గర్రు తను తయారు చేసిన బట్టే ఉంటుంది. కందిరేగ కర్ర అనేది ఇల్లు అనేది చాలా శుభ సంకేతం. అది పెట్టి ఎవరింట్లో పెడితే అది మంచిదన్నమాట. అర్థమైందా? అక్కడ పిల్లలు సంతానం పెళ్ళయ్యాక ఆడపిల్ల కడుపుతో ఉందంటే దానికి కూడా సూచన ఉంటుంది. ఏమీ లేకుండా మామూలుగా ఉంటే మాత్రం ఉద్యోగం రావచ్చు, ప్రమోషన్ రావచ్చు, డబ్బు దానం ఉండొచ్చు. అది కొంచెం ఎక్కువగా పెద్దదిగా చాలా దీనిగా పెట్టిందంటే మాత్రం ధనవంతులు. ఓకేనా?